Tungabhadra డ్యాంలో కొట్టుకుపోయిన పంతొమ్మిదో నెంబర్ గేటు ఏర్పాటు ప్రక్రియలో సాంకేతిక లోపాలు తలెత్తాయి. రాత్రి పది గంటలకే గేటు ఏర్పాటు పూర్తి కావాల్సి ఉండగా గేటు దింపే క్రమంలో పాత గేటు అవశేషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అడ్డుపడ్డాయి. వాటిని తొలగించేందుకు దాదాపు నూట యాభై మంది కార్మికులు శ్రమించాల్సి వచ్చింది. అది తొలగించిన తర్వాత ఇక గేటు దింపే ప్రక్రియ మొదలైందనుకున్న సమయంలో ఏదైతే డ్యాము స్ట్రక్చర్ ఉందో దానికన్నా కూడా గేటు కొంచెం పొడవు వచ్చేసింది. దాంతో ఇక ఆ గేట్ని అరగదీయడానికి కార్మికులు నానా పాట్లు పడ్డారు. చీకటి పడిపోయింది. ఇక ప్రక్రియ ఈరోజు ఉదయానికి వాయిదా వేశారు కన్నయ్య నాయుడు. ఈరోజు ఆ మొదటి గేట్లోని మొదటి పార్ట్ కనుక విజయవంతంగా దింపగలిగితే మిగతా ఫోర్ పార్ట్స్ దింపడం చాలా ఈజీ అని ఆయన చెప్తా ఉన్నారు. ఎందుకంటే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మొదటి పార్ట్ కింద దాకా వెళ్తుంది కాబట్టి వాటర్ ఫోర్స్ను కూడా ఆపుతుంది. ఆ తర్వాత పార్ట్ మాత్రమే వాటర్లో ఉంటుంది, మిగతా మూడు పార్ట్స్ వాటర్లోకి రావు. ప్రస్తుతం ఆ గేట్ ద్వారా దాదాపు అరవై ఐదు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వేగంగా కిందకి వెళ్ళిపోతా ఉంది. ఈ గేటు మీద ప్రెజర్ తగ్గించేందుకు మిగతా ముప్పై గేట్లు కూడా తీయాల్సి ఓపెన్ చేయాల్సి వచ్చింది. ఈరోజు సాయంత్రానికి పంతొమ్మిదవ నెంబర్ గేట్లో మొదటి భాగాన్ని అంటే పదిహేను టన్నుల బరువైన అరవై అడుగుల పొడవు ఐదు అడుగుల హైట్ ఉన్న గేట్ని విజయవంతంగా ఏర్పాటు చేయగలుగుతారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. అధికారులు, ఇంజనీర్లు, నిపుణులు, కన్నయ్య నాయుడు లాంటి నిపుణులు, దాదాపు రెండు వందల మంది కార్మికులు, జిందాల్ కంపెనీ నుంచి వచ్చిన అతి పెద్ద cranes twenty four into seven పనిచేస్తూ ఉన్నాయి. అక్కడ tungabhadra dam పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఎందుకంటే పనిచేసుకునే వారికి ఇబ్బందులు తలెత్తకుండా. రాబోయే కొద్ది గంటల్లో tungabhadra dam gate fix అవుతుందా, మరేమైనా అడ్డంకులు వస్తాయా అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.